గోగులు పూచే గోగులు కాచేవో లచ్చ గుమ్మాడి గోగులు దులిపే వారెవరమ్మవో లచ్చ గుమ్మాడి గోగులు పూచే గోగులు కాచేవో లచ్చ గుమ్మాడి గోగులు దులిపే వారెవరమ్మవో లచ్చ గుమ్మాడి ఓ లక్ష గుమ్మాడి పొద్దు పొడిచే పొద్దు పొడిచేవో లక్ష గుమ్మాడి పుత్తడి వెలుగులు కొత్తగా మెరిసేవో లచ్చ గుమ్మాడి పొద్దు పొడిచే పొద్దు పొడిచేవో లచ్చ గుమ్మాడి పుత్తడి వెలుగులు కొత్తగా మెరిసేవో లచ్చ గుమ్మాడి పొద్దు కాదవి నీ ముద్దు మోమున దిబ్బిన కుంకుమతిలకమేసుమా పొద్దు కాదవి ീ മുന ദിദിന കുംക്കുമ തിലകമേ സുമാഗുളു കാവലകു ഹലദിനുഗുളേഷ ముంగిట వేసిన మొగ్గులు చూడువో లక్ష గుమ్మడి ముత్యాల మొగ్గులు చూడువో లచ్చ గుమ్మడి ముంగిట వేసిన మొగ్గులు చూడువో లచ్చ గుమ్మడి ముత్యాల మొగ్గులు చూడువో లచ్చ గుమ్మడి ముంగిలి కాదవి నీ అడుగులలో పొంగిన పాల కడలి సుమా ముంగిలి కాదవి నీ అడుగులలో పొంగిన పాల కడలి సుమా ముగ్గులు కావవి నాంతరంగాన పూచిన సుమా మల్లెలు పూచే మల్లెలు పూచే లక్ష గుమ్మడి వెన్నెల కాచే వెన్నెల కాచేవో లచ్చ గుమ్మాడి మల్లెలు పూచే మల్లెలు పూచేవో గుమ్మాడి వెన్నెల కాచే వెన్నెల కాచేవో లచ్చ గుమ్మాడి మల్లెలు కవి నా మహాలక్ష్మి విరజల్లిన సిరిన సుమా మల్లెలు కావవి ना महालक्ष्मी विरजल्लिना सिरिनाहुले सुमा वेङ्गला काददि वेला तेलीसी आचा बिलिवेसिना